నమస్తే, నేను సునీత. కాంటెంట్ సినిమాలకి కమర్షియల్ టచ్ ఇవ్వటం ఏంటి అనేది ఈ మధ్యకాలంలో ఒక సినిమా చాలా బలంగా నిరూపించింది, బలగం. బలగం సినిమా చిన్న సినిమా పెద్ద సినిమా అన్న తేడాని సినిమా పరిశ్రమలోనే చెరిపేసింది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. సో దిల్ రాజు గారి ప్రొడక్షన్ నుంచి బలగం రావటం అండ్ మనందరం తెలుగు వాళ్ళందరం కూడా చాలా గొప్పగా ఆ సినిమా మన తెలుగు సినిమా అని చెప్పుకోవటం మనం చూసాము. దిల్ రాజు గారి ప్రొడక్షన్ నుంచి మరొక కాంటెంట్ బేస్డ్ మూవీ రాబోతోంది, అదే janaka aithe ganaka. దిల్ రాజు గారు అండ్ టీమ్ రెడీగా ఉన్నారు ఇక్కడ. Janaka Aithe Ganaka, I mean too many confusions, too many question marks, too much of creativity ఉన్నటువంటి సబ్జెక్ట్ అని అయితే అనిపించింది సార్.
సో బేసిక్గా టైటిల్ చాలా స్ట్రాంగ్గా నమ్మింది డైరెక్టర్ సందీపే. మాకు చాలా కన్ఫ్యూజ్ ఉండేది, నాకు రీచ్ అవ్వట్లేదు సందీప్ టైటిల్ అంటే. ఎప్పటికప్పుడు తన ఇంకా అదర్ టైటిల్ చెప్పినా ఫైనల్గా దీనికే రీచ్ అయ్యాం. సో తండ్రి అయితే గనక, సింపుల్గా చెప్పింది తండ్రి అయితే గనక.
అయితే ఏంటి, అయితే ఏంటియా, లేకపోతే అయితే ఇలా ఉంటుంది అనా, లేకపోతే
తండ్రి అయితే ఇప్పుడున్న జనరేషన్లో పెళ్లి చేసుకోవాలన్నా యూత్ భయపడుతున్నారు, వాళ్ళకు కిడ్స్ కావాలన్నా భయపడుతున్నారు. సో what why అనే దాని మీద is a main కాన్సెప్ట్గా తీసుకున్న సినిమా అది.
సో జనరలీ ఇవ సినిమాలన్నీ కూడా లైఫ్ ఎక్స్పీరియన్సెస్, లేకపోతే మన చుట్టుపక్కల జరిగితే మన ఫ్రెండ్స్ లైఫ్లో జరిగిన ఆ ఎక్స్పీరియన్సెస్ని బేస్ చేసుకొని సినిమా స్టోరీస్ అన్నీ, స్పెషల్లీ కాంటెంట్ బేస్డ్.
అవును,
పొరపాటున మీ చుట్టుపక్కల ఏమైనా జరిగిన స్టోరీ ఇది?
మూమెంట్స్ చాలా జరిగాయండి నా లైఫ్లో జరిగాయి, అందరిలో జరుగుతాయి ఫర్ షూర్. వాటిలన్నింటినీ క్యుములేట్ చేసి ఒక కథగా చేశాను. కోర్ట్ పోర్షన్ అయితే జరగలేదు కానీ మిగతా మూమెంట్స్, ఎమోషన్స్ అని ప్రతి ఇంటి ఎమోషన్ అండి, ప్రతి ఇంట్లో జరుగుతుంది. అంటే పిల్లల టాపిక్ లేని ఇల్లు ఉండదు కదా, పెళ్లి టాపిక్ లేని ఇల్లు ఉండదు కదా. సో దాని గురించి కట్ చేశాను.
అసలు what a hero you are. అసలు the way me journey start అవటం దగ్గర నుంచి the way you started off ఇండస్ట్రీలో, ఈరోజు you are an inspiration, you are an inspiration అండి.
అమ్మో! Thank you ma'am.
మీ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్కి ఈ సినిమా టైటిల్కి ఏమైనా సంబంధం ఉందా?
అది ఈ సినిమాలో వైఫ్ ఎమోషన్ నాకు చాలా కనెక్ట్ అయ్యాను మ్యామ్. నిజంగానే కళ్ళంబడి నీళ్ళు తిరిగినాం సెట్లో. అండ్ ప్యారలల్గా నా లైఫ్లో కూడా మా వైఫ్ ప్రెగ్నెంట్ అవుతాం, ఇట్లాంటివి కొన్ని ప్యారలల్గా జరిగినాయి మ్యామ్.
ఆ తండ్రిలో అయితే ఆలోచించారు కదా మీరు,
ఆ స్టార్టింగ్లో నిజంగా ఆలోచించాను మేడం. అంటే పెళ్లి చేసుకున్న కొత్తలో అప్పుడు ఇంకా సెటిల్ అవ్వలేదు. అప్పుడు ఇంకా సినిమా <laughs> లేదు మ్యామ్, ఆయన రాసుకున్నారు, బై మిస్టేక్ నాకు కనెక్ట్ అయ్యింది.
అయితే మీ రియల్ స్టోరీ ఇది పొరపాటున By mistake.
And మా ఫాదర్ ఎమోషన్ కూడా నాకు, గోపరాజు రమణ సార్ ఎమోషన్ నాకు నిజంగా అలా జరిగినాయి మ్యామ్ కొన్ని.
ఓకే,
సో బాగా కనెక్ట్ అయ్యాను.
చాలా చాలా ఎంజాయ్ చేస్తూ చేశాను. ఎక్కువ ఫన్ ఉంటుంది. మధ్య మధ్యలో ఎమోషనల్ పార్ట్స్ ఏవైతే ఉంటాయో అవి నేను నిజంగానే చాలా ఎమోషనల్ ఫీల్ అయిపోయి చేశాను, ఫాదర్తో అండ్ వైఫ్తో ముఖ్యంగా.
Your wife is best అనే పాట కూడా సూపర్ ట్రెండింగ్ సాంగ్ అయిపోయింది కదా.
అవును.
How do you feel about the song and the entire journey?
So happy అండి, ఎందుకంటే యాజ్ అ బిగినర్గా, like being a part of Dil Raju production, being a part of a good team, I feeling so happy and proud to be.
First ఛాన్సే ఇంత మంచి ఆపర్చునిటీ రావటం, and Telugu cinema industry, how is industry treating you?
Actually, this been like 4 years working in this industry అండి. This my fourth movie, so feeling so happy అండి. అంటే like whatever the character which I have done before, this will be something very best that what I feel right now.
You have a beautiful smile.
Thank you, <laughs> thank you so much.
Performance also she's done is very cute. అంటే పక్కింటి అమ్మాయి పక్కింటి అబ్బాయి లాగే అనిపిస్తారు, తెలిసిన ఫ్యామిలీ లాగా.
సార్, విజయ్ బుల్గాని గారు, ఆయన ఒక బేబీ సినిమాతో ఎంత టాప్ లెవెల్కి వెళ్ళిపోయినటువంటి మ్యూజిక్ డైరెక్టర్. 3 సాంగ్స్ రిలీజ్ అయ్యాయి ఇప్పటి వరకు నాకు తెలిసి.
అవును,
And then how many more songs?
One more song.
One more song is coming. Completely కథకి సంబంధించినటువంటి పాటలేనండి.
మోస్ట్లీ కథలో ఉన్న సిచ్యువేషన్స్ నుంచి వెళ్ళే పాటలు.
What is your take on, ఒకప్పుడు ఆల్బమ్ అనగానే మనకి 6 పాటలు 7 పాటలు, సిచ్యువేషన్ ఉన్నా లేకపోయినా సరే వస్తున్నటువంటి పాటల నేపథ్యం నుంచి ఇక్కడి వరకు వస్తున్నాం మనం. సినిమాకి 2 పాటలు ఉంటే 3 పాటలు ఉంటే చాలా ఎక్కువ అనే రోజుల్లో.
అంటే ఈ రోజుల్లో స్టోరీ డిమాండ్ చేస్తుంది. ఒకప్పుడు మనకు మ్యూజిక్ అనేది అంత ఇంపార్టెంట్ ఉండే, ఇప్పుడు స్టార్ హీరోలకే 4 పాటలకు వచ్చేసింది.
ఎగ్జాక్ట్లీ.
స్టార్ హీరో ఫిలిం అంటే ఆడియన్స్ కూడా ఈరోజు అంటే కథలో నుంచి ఏదైనా సాంగ్ వచ్చినా, లేదు ఇది స్టార్ హీరో అంటే ఎక్స్ట్రాడినరీ డ్యాన్స్ చేస్తే ఓకే, అది కూడా 3-3.5 మినిట్స్. ఒకప్పుడు 6 minutes 7 minutes song ఉండే. మెల్లిగా మెల్లిగా అందరము ఫాస్ట్ దాంట్లోకి వచ్చేసారు.
ఈ మధ్యకాలంలో ఎవరన్నా సడన్గా సూపర్ స్టార్ అయ్యారంటే అది మీరే. ఇప్పుడు ఆంధ్రదేశంలో, తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే కాదండి, తమిళనాడు వెళ్ళి మీరు అసలు ఒక 2 డైలాగులు చెప్పి ఫైట్ వేణుమా అన సాంగ్ వేణుమా సాంగ్ ఇరుకు, ఫైట్ వేణుమా ఫైట్ ఇరుకు, janaka aithe ganaka కూడా అదే స్టైల్లో ఒక్కసారి చెప్పి ఒక మంచి మీమ్ క్రియేట్ చేస్తే
ఫైట్ వేణుమా ఫైట్ సాంగ్ వేణుమా సాంగ్ వామ్మో ఎమోషన్ వేணுమా ఎమోషన్ இருக்கு, ఫన్ వేணுమా ఫుల్ ఫన్ இருக்கு, డైలాగ్స్ వేணுమా డైలాగ్స్ இருக்கு, నల్లా సాంగ్ இருக்கு.
అందరూ రిలేట్ చేసుకునేటటువంటి content, all age groups.
and basic అంటే ఫుల్ ఫన్గా చెప్పడం. ఈ రేపు ఆడిటోరియంలో పడ్డ తర్వాత సినిమా మేము ఎక్కువ బిలీవ్ చేస్తుంది మోర్ దెన్ 60-70% హ్యూమర్తో ఉంటుంది, నవ్వుతూ ఉంటారు. హీరోతో క్యారెక్టర్తో పాటు వెన్నెల కిషోర్ గారు non stop is a friend character. ఆ బామ్మ డైలాగ్ ఉంటుంది, ఇద్దరు ఎక్కడ కలిసారంటే
ఎగ్జాక్ట్లీ.
ఆ ఏజ్ డిఫరెన్స్ గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది సార్?
ఈ సీనియర్, ఈయనకంటే ఆయన పెద్దాడు.
Okay okay.
బామ్మ అడుగుతుంది అసలు మీ ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఏంట్రా అంటే అక్కడ మంచి డైలాగ్. సో అట్లా ఫుల్ హ్యూమర్ క్యారెక్టర్ వెన్నెల కిషోర్ నవ్విస్తూనే ఉంటాడు థియేటర్లో. అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు, మురళీ శర్మ గారు, వాళ్ళు సీనియర్ ఆర్టిస్టులు, ప్రభాస్ సీను. సో ఫుల్ ప్యాక్డ్గా ఉండే full fun film.
Every dialogue is okay, ఆ సీన్కి యాప్ట్గా ఉంది అండ్ ఎంగేజింగ్గా ఉంది.
Thank you.
So what is your experience అండి బేసిక్ డైలాగ్స్ రాయడంలోను, స్క్రీన్ ప్లేలోను?
చాలామంది డైరెక్టర్స్తో పనిచేశానండి. అంటే గోస్ట్గా ఉండిపోయాను వెనకాల, పేర్లు గీర్లు పడలేదు. ప్రాపర్గా ఫుల్ ఫ్లెజ్డ్గా ఈ సినిమాకి చేశాను అని సలార్ అండి, ప్రశాంత్ నీల్ గారు పనిచేశాను. తర్వాత అంతకు ముందే ఈ కథ ఇక్కడ రాజుగారికి చెప్పి కోవిడ్ టైంలోనే ఓకే చేసుకున్నాం. తర్వాత డెవలప్ చేసుకునే ప్రాసెస్ యాక్టర్స్ కోసం ట్రై చేశాను. ఇందాక మీరు అన్నట్టు మల్టిపుల్ లాంగ్వేజ్లో చేద్దాం అని దగ్గర స్టార్ట్ అయింది యాక్చువల్గా. బట్
ఒకటేసారి ఎట్ టైం ఆల్ లాంగ్వేజ్లో చేద్దామని ప్లాన్ చేసాం, హిందీ, కన్నడ, తమిళ్, తెలుగు.
ఓకే.
యాక్చువల్ ఆ థాట్ అంటే కోవిడ్ తర్వాత మెల్లిగా డైల్యూట్ అయింది. కోవిడ్ రాకుండా ఉంటే మేబీ ఒకటేసారి 4 లాంగ్వేజ్లో ఈ స్క్రిప్ట్ చేద్దామనే థాట్.
లేదండి,
మీకు అంటే బలగం ఇచ్చినటువంటి బలంతోనూ అది ఇచ్చినటువంటి ఇన్స్పిరేషన్తోనూ ఇలాంటి స్టోరీస్ అండ్ సబ్జెక్ట్స్ మీద
యా ఈ కథ ముందే ఓకే చేసుకున్నాము. బట్ ఈ కథకి సుహాస్ను తీసుకురావడానికి బలగం ఇచ్చిన ఆ సక్సెస్ ఇచ్చినప్పుడే డైరెక్టర్ని పిలిచి చెప్పా, నాకెందుకో వెరీ న్యాచురల్గా ఉంటుంది, సుహాస్ని అప్రోచ్ కండి, సుహాస్తో చేద్దామని. సందీప్ సుహాస్ని పిలవడము, సుహాస్ విని ఇక్కడే నేను చేస్తాను సార్ అని ఇలాగే చేతులు కట్టుకుని నేను చేస్తాను సార్ అంటే స్వాతిముత్యంలో కమలాసన్ గారు లాగా ఉంటాడు, చేతులు కట్టుకొని ఇలాగే, స్క్రీన్ మీద అలా కాదని.
how humble he is. అంటే మనం ఈ సినిమా గురించి డిస్కషన్ కంటే బలగం గురించి ఎవ్రీ టైం టాపిక్ రావడానికి there are multiple reasons. అది ఒక కమర్షియల్ మూవీ అన్న టైటిల్ని మార్చేసింది. కమర్షియల్ మూవీ అంటేనే పెద్ద హీరో ఉండాలి, పెద్ద బడ్జెట్ ఉండాలి, అండ్ అంత బలగా ఉండాలి, స్టార్ కాస్ట్ అన్న మిథ్యలో నుంచి అన్న అనుమానాలన్నింటినీ తొలగించి కాంటెంటే హీరో అని చెప్పి ప్రూవ్ చేసినటువంటి best films, one of the best films of Telugu film industry Balagam అని చెప్పొచ్చు. అది ఎంతమందిని యాక్టర్స్ అవ్వడానికి ఇన్స్పిరేషన్ ఇచ్చిందంటే నాకెందుకో ఈ సినిమా కూడా అదే రేంజ్లో అలాంటి కోవకే చెంది ఇంకా చాలామంది నటన అది టాలెంట్. మనిషి అంటే హీరో అనగానే ఇలాంటి లక్షణాలు ఉండాలి, ఇలా కనిపించాలి, హెయిర్ స్టైల్ ఇలా ఉండాలి, ఇలా స్టైలిష్గా నడవాలి, ఇటువంటి మిథ్యలన్నింటినీ తీసి పక్కన పెట్టింది. ఓన్లీ నటన ఎవరికైతే టాలెంట్ ఉంటుందో అది మాత్రమే బయటికి తీసుకొస్తుంది. And the way you are producing films అండి ఇలాంటివి, hats off to you sir.
Thank you.
అంటే New talent.
Hats off to you.
నాది ఎప్పుడు నిన్న కూడా ఎవరో ప్రెస్ మీట్లు అడిగితే అదే చెప్పింది, దిల్ రాజు ప్రొడక్షన్ ఎందుకు పెట్టంటే I want encourage new talent. So Dil రాజుగా నేను 22 years అయిపోయింది, I'm somewhere బ్రాండ్గా కానీ నేను తీసిన సినిమాలు కానీ ఇప్పుడు గేమ్ చేంజర్ లాంటి పాన్ ఇండియా సినిమాలు థాట్స్ మారిపోయాయి. So Dil Raju production is I want is new కమ్మర్స్కి platform create చేయాలనే చేసింది. సో బలగం కానీ ఇప్పుడు ఇది కానీ ఇంకోటి ఆకాశం దాటి వస్తావని కూడా ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. అందరు కొత్త వాళ్ళతో, న్యూ డైరెక్టర్స్తో. సో దీంట్లో అట్లీస్ట్ 50% సక్సెస్ అయినా I'm so happy. So మా ద్వారా వచ్చి సక్సెస్ అయ్యి వాళ్ళ ఇండస్ట్రీలో రేపు ఫ్యూచర్ ఉంటే వాళ్ళకి డెఫినెట్గా హ్యాపీ.
మీరు ఎప్పుడు అలాగే ఉంటారా?
అంతే, తెలియదు ఫ్లోలో.
అంటే సాతిముత్యంలో కమల్ హాసన్ గారు అన్నాను అందుకే.
అయ్యో అయ్యో,
నార్మల్గా కూర్చున్నా కానీ కంఫర్ట్ ఉంది, ఇలా అయితే కొంచెం కంఫర్ట్
ఇది మీ క్యారెక్టరైజేషన్ కాదు కదా Janaka Aithe Ganaka.
కాదు. కాదు,
What is your characterization? మీ ఆహారంలో చూడాలనిపిస్తుంది. Is this your characterization or ఇదా లేకపోతే ఇదా?
ఆహా ఇదే అండి. లేదు ఇది
ఇది కూడా కాదు,
సో what అదే
ఇట్లా ఉంటుంది ఎప్పుడు
ఇదేంటి
అది సినిమాలో ఒక ఏమంటారు సిగ్నేచర్ మూమెంట్.
సిగ్నేచర్.
ప్రతి ఇంపార్టెంట్ సీన్ అప్పుడు ఇట్లా
ఆలోచిస్తుంటారు.
ఆలోచిస్తున్నప్పుడు ఇలా కొడతాడు అన్నట్టు.
What's your problem? ఎందుకంత పిసినారితనంగా ఉండటం?
పిసినారితనంగా కాదు మేడం, అంటే ఇప్పుడున్న నిజంగానే ఇప్పుడున్న ఖర్చులకి జనరల్గా ఇప్పుడున్న అందరూ అదే ఆలోచిస్తున్నారు మేడం. అంటే ఇప్పుడు ప్లాన్ చేయొచ్చా, ప్లాన్ చేస్తే ఎలా ఉంటుంది, ఎల్కేజీకే సేవింగ్స్ అన్నీ అయిపోతున్నాయి కదా, మనం పోషించగలమా లేదా అన్న దాని మీదే. అండ్ ఇంకొకటి ఇప్పుడు జరుగుతున్న కొన్ని ఇన్సిడెంట్స్ గురించి కూడా ఫన్ వేలో చెప్పాము మేడం. నవ్వుతూనే చూస్తారు, నవ్వుతూనే బయటికి వెళ్తారు, బట్ మధ్యలో మాత్రం కంటతడి వస్తుంది.
ఆబ్వియస్లీ.
యాక్చువల్గా పిసినారిగా ఉండకూడదు అనుకోవడం ప్రాబ్లం అండి. పిసినారిగా ఉండకూడదు అనుకోవడం వల్ల వచ్చిన ఇష్యూ ఇది. ఎందుకంటే మనం క్యాల్కులేట్ చేసుకునే బతుకుతాం కదా. సో అలా పిసినారిగా నేను ఉండకూడదు, బెస్ట్ ఇవ్వాలి, నేను ఫాదర్ అయితే పిల్లలకి బెస్ట్ ఇవ్వాలి అనుకున్నారు కాబట్టి ఈ కథ పుట్టిందండి.
బెస్ట్ సీన్ మీరు ఎంజాయ్ చేసిన వాటిల్లో?
నాకును వైఫ్ క్యారెక్టర్కి మధ్యలో ఒక సీన్ ఉంటుంది మేడం సెకండ్ హాఫ్లో. వచ్చింది చాలా మంచి ఎమోషన్ మూమెంట్, నాకు చాలా ఎమోషన్ అయిపోతుంది అక్కడ. మా ఇద్దరి మధ్యలో ఉన్న సీన్స్ ప్రతిదీ బాగుంటుంది. అండ్ ఫాదర్తో ఇంకొక సీన్ ఉంటుంది, అది కూడా చాలా.
అమ్మాయి క్యారెక్టర్ ఏంటంటే ఏది అడిగినా మా ఆయన చూసుకుంటారులే. So she confident about husband, అంటే ఎలాంటి మూమెంట్ అయినా మా ఆయన చూసుకుంటారులే. సో అలా ఉన్నప్పుడు సెకండ్ హాఫ్లో ఒక సిచ్యువేషన్లో హస్బెండ్గా నీకేంటయ్యా మంచి వైఫ్ ఉంది ఇది అని అంటే, నాకేం ప్రాబ్లం సార్, నాకు ఏదైనా అవుతే మా ఆవిడే చూసుకుంటుందిలే. That is high scene.
ఏ విషయం కోసం అయితే ఫైట్ చేస్తూ కోర్టుకు వెళ్ళారో అది మాత్రం it's a very sensitive point, ఎంత జాగ్రత్తగానో హ్యాండిల్ చేయాల్సినటువంటి పాయింట్. ఇప్పుడు క్యూరియాసిటీ ఎక్కడ బిల్డ్ అవుతుంది అంటే, ఎందుకు కేసు వేసాడు ఈయన, నెంబర్ 1 పాయింట్. దేని మీద ఇలా కూడా కేసు పెట్టచ్చా అనేది second point and most important point of the movie.
Middle class వాళ్ళు జనరల్గా ఏదన్నా ఒక సిచ్యువేషన్లో ఎక్స్ట్రీమిటీకి పుష్ అయితే కానీ వాళ్ళ యాక్చువల్ రూపం బయటకు తీసుకురారండి. నేను అనుకున్నప్పుడు ఏమనుకున్నానంటే, మనకి ప్రతిదానికి ఒక ప్లానింగ్ ఉంటుంది. మన ఇంటికి ఒక ప్లాన్ ఉంటుంది, జాబ్కి ఒక ప్లాన్ ఉంటుంది, గర్ల్ ఫ్రెండ్కి ఒక ప్లాన్ ఉంటుంది, మ్యారేజ్కి ఒక ప్లాన్ ఉంటుంది, మన డెత్ కూడా ప్లాన్ ఉంటుంది. పలానా చోట నా అస్థికలు కలపండి, పలానా చోట సమాధి కట్టండి. అట్లాగే లైఫ్లో ఇంకా important planning family planning అంటారు కదా.
Correct.
సో అలాంటి స్పేస్లో వీడి ప్లానింగ్ ఫెయిల్ అయితే is an extreme step. And మనం అనుకున్న ప్లానింగ్లో జనరల్గా మనకి ప్రతి ఒక్కరికి ఉన్న ప్లాన్లో జనరల్గా ఒక 2-3 ప్లాన్స్ ఎలా ఉంటాయంటే we are very confident we will never fail. అలాంటిది ఒకటి ఫెయిల్ అయితే ఆడేమైపోతాడు, వాడు ఎలాంటి స్టెప్ తీసుకుంటాడు అన్న దాన్ని బేస్ చేసి కట్ చేసి
Tell me more about your experience please.
Character name is Haritha. She's like మీరు ప్రతి ఇంట్లో నార్మల్లీ చూస్తున్న ఒక టిపికల్ వైఫ్ ఎలా ఉండిపోతుందో అలాగే ఉంది క్యారెక్టర్. వెరీ బ్యూటిఫుల్ క్యారెక్టర్ అండి. లైక్ చాలా the pure emotions, husband and wife మధ్యలో జరుగుతున్న కొన్ని కొన్ని లైక్ స్ట్రగుల్స్, కొన్ని కొన్ని like whatever they shares and everything showing in the film. So happy.
What is the best part?
Best part అంటే
సీన్ చెప్పక్కర్లేదు.
okay, <laughs> court scene. I felt it's something very beautiful.
ఇప్పుడు ఈ టాపిక్ మీద కోర్టుకు వెళ్ళే వాళ్ళు కూడా పెరుగుతారంటారా?
లేదు, అందరికీ వర్తించదులే, కానీ ఆ సిచ్యువేషన్ అలా డిమాండ్ చేసింది. బట్ దీనివల్ల ఇన్స్పైర్ అయ్యి అసలు ఈ కథ చెప్పినప్పుడు కూడా నాకు బాగా ఇంకొక నచ్చింది ఏంటంటే, ఇట్లా సో మెనీ ప్రోడక్ట్స్ ఇవాళ అందరూ కలిసి మార్కెటింగ్ చేస్తారు. మొన్నే నేను ఎక్కడ చూసా, సుమా గారి మీద కూడా మీరు ఇవి చేశారు మాకు నష్టపోయిందని ఒక రెవల్యూషన్. అంటే ఎనీ సెలబ్రిటీ ప్రమోట్ చేస్తారు. సో నిజంగా మిడిల్ క్లాస్ వాళ్ళకి హోర్డింగ్స్ చూసి అవి చూసి కొనేస్తారు. దాంట్లో ఏదైనా ప్రోడక్ట్ కరెక్ట్గా లేనప్పుడు ఓహో ఇలా రియాక్ట్ అవ్వచ్చు అనేది janaka aithe ganaka చూసిన తర్వాత జనాలు రియాక్ట్ అవుతారేమో.
ఆ సెన్సిటివ్ టాపిక్ అని నేనంటే అనుకోవట్లేదండి. ప్రతి ఇంట్లో టాపికే, దీనికి వేరే వేరే టర్మ్స్ ఇచ్చారు.
Very important topic.
ఇప్పుడు మనం ఒక గ్రూప్లో ఇంటర్వ్యూ ఉన్నాం కాబట్టి సెన్సిటివ్ అంటున్నాను. ఇండ్లలో పేరెంట్స్ వచ్చి పిల్లలకి పెళ్ళైన తర్వాత గుడ్ న్యూస్ ఉందా అని అడుగుతారు, అది సెన్సిటివే కదా.
Exact.
మరి ఏమయ్యా అనుకుంటున్నావా లేదా అంటారు.
పెళ్ళి అనగానే ఆ ఎక్స్పెక్టేషన్తోనే పెళ్లి చేసుకున్నట్టు అసలు కాదు.
అప్పుడు అది సెన్సిటివ్ కాదు కదా, ప్రతి ఇంటి డిస్కషనే కదా. సో సెన్సిటివ్ కాదని నా ఫీలింగ్ అండి. వెరీ వెరీ
సెన్సిటివ్ కాకూడదని.
అంటే ఇప్పటి జనరేషన్లో నిజంగా ఒక 20 years back government ఒక పబ్లిసిటీ స్టార్ట్ చేసింది.
కాకూడదని కాదని కూడా.
ఒకళ్ళు ఇద్దరు ముద్దు అని ఒక నిరోధుని తీసుకొచ్చి పబ్లిసిటీ స్టార్ట్ చేసింది.
అవును,
సో అప్పుడు అందరికీ అది చదవాలన్నా చెయ్యాలన్నా ఏంటా అక్కడ అందంగా వాళ్ళు ఏం చెప్పారు, ఒక్కరు హద్దు ఇద్దరు ముద్ద.
ఒకరు హద్దు, ఇద్దరు ముద్దు, అంతకుమించి వద్దు.
ఒకరు ముద్దు.
సో ఒక ట్యాగ్ లైన్. మెల్లిగా మెల్లిగా ఏమైంది అంటే ఒక అలవాటు. సో ఇది కూడా అంతే, సినిమా చూసినప్పుడు లోపలికి వెళ్ళే వరకు ఇలాంటిది ఏదైనా ఫీలింగ్ ఉన్నా వన్స్ they watch film ఇది మర్చిపోతారు. మర్చిపోయి ఆ హ్యూమర్లో దాంట్లో ఓహో భలే చెప్పారు అంటే మేము ఇప్పటివరకు ఒక 4 షోస్ వేసాం. ఆ షోస్లో వచ్చిన రియాక్షన్ని బట్టి, అందుకే ఎస్పెషల్ నేను ఒక ఫ్యామిలీకి కూడా షో వేయించాను, వాళ్ళ రియాక్షన్స్ కూడా చూద్దామని. అంటే young people they are open, ఈరోజు అన్నీ మాట్లాడుకునే స్టేజ్లో ఉన్నారు. అదే కొంచెం అమ్మమ్మలు, అందుకే బామ్మ క్యారెక్టర్ పెట్టి మ్యాక్సిమం ఆయన ట్రై చేసింది, ఆ ట్రైలర్లో కూడా చేసింది.
ఆవిడ కూడా ఎంత బాగా చేశారు.
అసలు ఇంతమంది పిల్లల్ని ఎలాగైనా అంటే అప్పుడు మాకు పెద్ద పని ఉండేది కాదులే.
పర్లే.
సో లైటర్ వే అలా ఇంటే ఇప్పుడు అది ఏంటి ఇలా బామ్మని ఇలా అనేసాడు అనేది కూడా ఆలోచించవచ్చు. కానీ లైటర్ వేలో ట్రీట్ చేయడం వల్ల సినిమా అంతా అలాగే ఉంటుంది లైటర్ వేలో, కాబట్టి పెద్ద కష్టం అనిపించదు.
యాక్చువల్గా సినిమా చూస్తే కేస్ అనేది లేదా మీరు అంటున్న సెన్సిటివ్ మ్యాటర్ అనేది ఐసింగ్ ఆన్ the cake అండి. అండర్లైన్గా మాట్లాడుతున్న ఎమోషన్ ఒక తండ్రి తల్లిదండ్రుల ఎమోషన్ మాట్లాడుతుంది. That is prime point.
Okay,
దాన్ని ఒక అవుట్ ఆఫ్ the box ఐడియాగా తీసుకున్నాం, కానీ main soul of the film is talking about parents emotion, parenting emotion. కనటం easy, పెంచడం వెనకాల ఎంత కష్టం ఉంది, why do we think about it 100 times అనేది main topic of the film, not the case.
oh okay. What are the main points we can discuss?
Current generation, their mentality. మన ఇళ్ళల్లో మనం ఇందాక నుంచి మాట్లాడుకుంటున్న టాపికే, మనం పెళ్ళి చేసుకొని ఇల్లు ఉండదు, పెళ్ళి చేసుకోవాలనుకున్న వాళ్ళు అనుకోని వాళ్ళు కానీ, లవ్ చేయకూడదు అనుకున్న వాళ్ళు కానీ ఎవరు ఉండరు కదా జనరల్గా, అబ్బాయిలైనా అమ్మాయిలైనా.
ఏమోనండి, మారిపోతుంది కదా generation, we never know.
<laughs> No, whatever be the, however liberated we think we are, end of the day you need a companion in whatever way you want. Companionship కూడా it's a calculation.
Correct correct.
They are also adopting children. Adopting children again comes back to the same calculation. Me own kid అనుకున్నా comes back to the same topic. So ఇది ప్రతి ఇంటి కథ, మనందరి కథ, మన కథ అని నేను అనుకుంటున్నాను. చాలా సరదాగా మీరు ఆ పాత్రలతో మీరు కూడా ఇంటరాక్ట్ అవుతూ సినిమా చూస్తారు, నవ్వుకుంటారని నేను అనుకుంటున్నాను.
మొన్న ఒక మూవీ చూసిన దాంట్లో ఒక 93 years old lady, is 93 అంట, ఆ రోజు మాట్లాడిన చూసి త్రూఅవుట్ ఫిలిం ఎంజాయ్ చేసి ఎంత బాగా రియాక్ట్ అయిందో. అంటే మా ఎన్ని జనరేషన్లు చూసుంటుంది 93 years అంటే.
సినిమాలు చూసి ఉంటారు ఆవిడ.
సో రియాక్ట్ ఎంత బాగా నవ్వించారు మమ్మల్ని, మాకు ఎక్కడ ఏమనిపించకుండా ఎంత బాగా. ఇప్పుడు యూత్ అందరూ ఏదైతే సఫర్ ఎక్కువ పర్సంటేజ్ ఆ పెళ్ళొద్దు పిల్లలొద్దు అనుకునే వాళ్ళు చూస్తే ఎంత కనెక్ట్ అవుతారు. సో మెనీ. అలాగే మళ్ళీ ఒక సాఫ్ట్వేర్ వాళ్ళకి యూత్ బ్యాచ్కి ఒక షో వేసాం, వాళ్ళు అయితే చాలా కనెక్ట్ అయ్యారు. They are is enjoyed lot. ఇట్లా ఫ్యామిలీ క్రౌడ్, యూత్ అందరు మిక్స్డ్గా చేసి షోస్ వేసాం.
కుటుంబ నేపథ్యంతో యూత్ని అట్రాక్ట్ చేయటం అనేది చాలా పెద్ద విషయం. అది చాలా రేర్గా జరుగుతుంది. అంటే కథలో బలం ఉండి ఇలా హ్యూమరస్గా చెప్తే తప్పించి యూత్ కూడా అట్రాక్ట్ అయ్యి సినిమా థియేటర్కి రావటం అనేది జరిగే పని కాదు. సో ఈ రెండు బ్యాలెన్స్డ్గా క్యాలిక్యులేటెడ్గా బాగా చేశారు అనుకోవచ్చు.
క్యాల్కులేషన్ ఏం లేదండి. బట్ నేను కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడిని. మా నాన్న రైల్వే ఎంప్లాయీ, నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. సో మా ఎమోషన్స్ అన్నీ కూడా చాలా రూటెడ్ ఎమోషన్సే ఉంటాయి. సో నేను ఒక ఏదైనా ఎమోషన్ ఫీల్ అవ్వానంటే ఒక సగటు మనిషి అలాగే ఫీల్ అవుతుంటే నేను గట్టిగా నమ్ముతానండి. అలాగే రాజుగారు కూడా కనెక్ట్. రాజుగారు బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే ఆయన స్టార్టింగ్ డేస్లో పడిన స్ట్రగుల్ ఎలిమెంట్స్ కానీ ఆయన కూడా చాలా విషయాలు కనెక్ట్ అయ్యి మనకు చెప్పారు. ఇప్పుడు నాయనమ్మ క్యారెక్టర్ గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నారంటే సినిమా చూసి ఇంకా ఎక్కువ లవ్ చేస్తారు. సో ప్రతి పాత్ర మన ఇంట్లో, మన బంధువులు, మన పక్కింట్లోనూ జరిగినట్టుగానే ట్రీట్ చేశానని నేను అనుకుంటున్నాను. I can feel something, I'm sure most of the people will feel the same. But నేనేం ఊడిపడలేదు పైన నుంచి. సో నేను చాలా రూటెడ్ ఫ్యామిలీ నుంచి వచ్చాను కాబట్టి అలాగే mostly as natural as possible treat చేశాను. మాటలు కూడా డైలాగ్ కింద ఉండదు, మామూలుగా మనం మాట్లాడుకున్నట్టే అనిపిస్తుంది.
So that's the beauty of middle class family background అనగానే అసలు జీవితం అంటే ఏంటో బాగా తెలుస్తుంది మనకి. అందులో నుంచే కష్టాల్ని కూడా హ్యూమర్గా మనం మాట్లాడుకుంటాం ఇంట్లో. జనరల్లీ ఒక కష్టం ఏదన్నా వచ్చినప్పుడు అది సాల్వ్ చేయలేనప్పుడు middle class family, I'm from middle class of course, so ఆ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు మాత్రమే ప్రతిదీ హ్యూమరస్ వేలో తీసుకొని దాన్ని సాల్వ్ చేసుకునే శక్తి కూడా తెచ్చుకుంటారు ఈక్వల్గా. So probably cinema I can see the success already అండి.
Thank you. I hope it comes true.
Hearty congratulations ముందుగానే.
Thank you, thank you.
This film is a good film. So definitely ఫ్యామిలీతో కూడా అందరు చూసి ఎంజాయ్ చేసే film. They will enjoy cinema చూసేటప్పుడు 60-70% నవ్వుతూనే ఉంటారు throughout cinema. Is 2 hours 15, 2 hours 20 minutes డ్యూరేషన్లో. So they will laugh. And already ఒక సాంగ్ సూపర్ హిట్ అయింది, నా
నా ఫేవరెట్.
నా ఫేవరెట్ నా పెళ్ళం.
ఫేవరెట్ ఫిల్మ్. అంటే అది ఇప్పటి వరకు ఒక వైఫ్ని పొగుడుతూ ఒక కాన్సెప్ట్తో డైరెక్టర్ అనుకొని చేపించింది అది నా ఫేవరెట్ ఫిల్మ్ అనేది. సో ఇప్పుడు అది ట్రెండ్ అయింది, రీల్స్ చేస్తున్నారు.
Janaka Aithe Ganaka మిడిల్ క్లాస్కి సంబంధించిన, I mean ఇంతసేపు మాట్లాడుకున్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి, హైలైట్ అయ్యేటటువంటి ఎలిమెంట్స్ చాలా ఉన్నాయి సినిమాలో. ఒక మిడిల్ క్లాస్ కథాంశంతో ఒక మిడిల్ క్లాస్ కుర్రాడి జీవితానికి సంబంధించి ఎనీ ఎక్స్టెంట్కి వెళ్ళిపోగలడు అని చెప్పేటటువంటి సినిమా. ఒక ఫ్రస్ట్రేషన్ వస్తే చాలు, he'll go to any extent. Condom company మీద కూడా కేసు వేయగలిగేంత ఫ్రస్ట్రేషన్ తెచ్చుకొని, సో ఏం చేశాడు, గెలిచాడా లేదా, ఫైనల్గా ఏం జరిగింది అనేది మాత్రం సినిమా చూసిన తర్వాతే అర్థమవుతుంది. సినిమా సూపర్ డూపర్ సక్సెస్ అవుతుంది అనడంలో సందేహం లేదండి. Congratulations once again. నాకు చూపించకపోయినా నా బెస్ట్ విషెస్
Thank you. ఇప్పుడు ఇదో లూపు.
రాజ్ గారు, కంగ్రాచులేషన్స్ అండి for all the success.
Thank you.
You being a star producer, చిన్న సినిమా పెద్ద సినిమా ప్రతి సినిమాకి ఒకేలా కష్టపడతారు, ఒకేలా ఆలోచిస్తారు, ఒకేలాంటి రిజల్ట్ కోరుకుంటారు. మీలాంటి వాళ్ళ ఇండస్ట్రీకి చాలా చాలా అవసరం. అండ్ అందరం బాగున్నాము అంటే మీలాంటి వాళ్ళు ఉండబట్టే. Thank you so much for this wonderful
After 28 years we are doing like this. Pelli Pandiri సినిమాకి అప్పుడు I'm distributor.
పెళ్లి పని. ఆ తర్వాత మళ్ళీ ఇంకోటి చేసాం, మణిరత్నం గారిది ఓకే బంగారం.
అమృత ఓకే బంగారం,
ఓకే బంగారం చేసాం. రెహమాన్ గారు మణిరత్నం గారు వచ్చినప్పుడు రెహమాన్ గారు ఆ ఇంటర్వ్యూ తర్వాత నా చేత పాడించారు. Credit goes to him.
Okay బంగారం తర్వాత థర్డ్
యాక్చువల్లీ ఆయన ట్రావెల్ స్టార్ట్ అయిన సినిమా ఏదైతే ఉందో దిల్, రాజు గారు దిల్ సినిమా తర్వాతే కదా I dub for that heroine. So అప్పటి నుంచి I know him very well.
Heroine.
ఎంత కష్టపడి ఎలా పైకొచ్చారో తెలుసు, అండ్ ఎంత ప్యాషనేట్ ప్రొడ్యూసరో తెలుసు. అలాంటి ప్యాషనేట్ డైరెక్టర్ ఇంకొక టెక్నీషియన్ని మనం ఇండస్ట్రీలో చూస్తున్నాం. అలాంటి passionate heroine. Thank you so much for your time అండి. Thanks for giving me this opportunity.
Thank you.
Thank you అండి.
అయ్యో, మీరు వచ్చినందుకు thanks madam.
దేనికో
మీరు మీ టైం తీసుకుని మమ్మల్ని ఇంటర్వ్యూ చేయటం.
మీ Gulabi songs have been
నేను
ఈ వేళలో నీవు ఏం చేస్తావు?
non stop. నిన్న నా ఫ్రెండ్ యానివర్సరీ ఉంటూ నిన్న కూడా ఆ పాట పెట్టుకుని పాడారు, కేక్ కట్ చేసుకుని.
30 years
యా, నెవర్ ఎండింగ్ అండి, it will stay for long, timeless.
30 years.
Gulabi is a magical magical song. So thank you for those songs.
College అమ్మాయిలు,
Especially ఆ సాంగ్
ఈ వేళలో నీవు అబ్బబ్బ.
కొన్ని అంతే. ఇంకా
మా కాలేజ్ అమ్మాయిలు అందరూ మీలా పాడటానికి ట్రై చేసేవాళ్ళు మేడం, పాపం, బట్ అయ్యేది కాదు.
అయ్యో, వాళ్ళలో ఎవరో ఒకళ్ళు వాళ్ళ పాటతో మిమ్మల్ని ఇంప్రెస్ చేయలేదా?
మా వైఫ్ చేసింది, డిగ్రీ క్లాస్మేట్.
వండర్ఫుల్.
మీరంటే చాలా ఇష్టం మేడం, మీ వాయిస్ అంటే చాలా ఇష్టం మా.
Thank you so much అండి. Thank you. ఇప్పుడు మనం ఫ్యామిలీ కదా, we are family. మీరు మేము ఒక కుటుంబానికి చెందిన, మాకెందుకు వీళ్ళ షో, వీళ్ళకి వేసాము వాళ్ళకి వేసాము.
సో ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ రామ్ ఆల్రెడీ చూసేశాడు.
నేనెందుకు చూడలేదు?
స్వామి అర్జెంటుగా రేపు షో పెట్టండి స్వామి.
మీరు కూడా ఒక రీల్ చేయించండి మాకు అలాంటిది.
నా బలగం అప్పుడు రామ్తో పాటు సునీత గారు కూడా వచ్చి యావిడ్లో సినిమా చూసి they given feedback.
Caller ఎగరేసుకొని ఆ రోజు చెప్పాము.
ఫ్రెష్ వాళ్ళకి ఏం తెలియకుండా చూశారు వేణు. ఆ బ్లాక్ కొంచెం తగ్గినట్టుంది, అది కూడా టైట్ చేద్దామని మీరు చెప్పిన తర్వాత సెకండ్ హాఫ్ ఇంకొంచెం టైట్ చేశారు.
Yeah, thank you, thank you,
So credit
Thank you,
thank you.
goes to Sunitha. అంటే ఆ రోజు వేణు కన్విన్స్ అవ్వటానికి ఓన్లీ you.
అమ్మో,
అంటే ఒక ఫ్రెష్ ఆడియన్గా చూసినప్పుడు అండ్ అది తెలంగాణ సినిమా తెలంగాణ సినిమా అనే ఒక దాంట్లో ఉంటే షీస్ ఫ్రమ్ ఆంధ్ర. అసలు తెలంగాణ Andhra కాదు, ఇది ప్రతి Family Telugu వాళ్ళ ఎమోషన్ అని she's connected.
it's everyone's film. Thank you sir so much. నాకే అవార్డు వచ్చిన ఫీలింగ్ వచ్చింది నాకు.
నిజం, ఇలాంటి టైంలో మాట్లాడుకోగలుగుతాం, అప్పుడు అవకాశం లేదు.
I wish us all the best
Thank
thank you,
because I also feel I'm part of this.
you madam.
sure,
Thank you.
So thank you so much for your wonderful time.
thank you.
Wish you all the best అండి.
Thank you, thank you.
Janaka Aithe Ganaka 12th October చక్కగా లక్షణంగా పండగ పూట రిలీజ్ అవబోతోంది. అత్యద్భుతమైన సినిమా కాబోతోంది. కుటుంబ సమేతంగా చూస్తూ బోలెడన్ని నవ్వులు పూయించేటటువంటి సినిమా కాబట్టి కుటుంబ సమేతంగా మీరందరూ థియేటర్స్కి వెళ్ళి సినిమా చూసి మీ రివ్యూస్ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. I meet you in the theatres. Thank you very much. మీ అందరికీ మరోసారి దసరా శుభాకాంక్షలు మా janaka aithe ganaka టీం నుంచి. Thank you.